పోలీస్ గ్రౌండ్ లో ల్యాండ్ అవటం జరిగింది. ఇక కేవలం పది నిమిషాల్లోనే ఇక్కడ ఉంటాడన్న మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అన్న. దయచేసి ఎండైనా కూడా ఇంతమంది ఈరోజు మీరు జగనన్న కోసం వేచి ఉన్నారు. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నామన్నా, రేపు పదకొండు జరిగే ఎన్నికలు జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకునే ఒక మంచి అవకాశం, ఈ రాష్ట్ర భవిష్యత్తు జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకునే ఒక అవకాశం కేవలం ఏడు రోజుల్లోనే మన ముందని చెప్పి తెలియజేస్తున్నా. మనందరి కష్టం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఇంకా కేవలం ఏడు రోజులు మాత్రమే ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అందరినీ కూడా ఈ ఏడు రోజుల పాటు మనందరం కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా జగనన్నకి ఓటు వేసుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా అన్న. మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, మీ అందరి ఆశీస్సులు జగనన్నకి ఒక్క అవకాశం ఇద్దాం. ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం, ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చుకొని ముఖ్యమంత్రిని చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసిన మీరు ఈరోజు జగనన్నని సువర్ణ అవకాశం ఈరోజు మన ముందుంది. కేవలం ఏడు రోజులు ఏడు రోజులు మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నా అన్న. ఈరోజు ఇంకో మాట చెప్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు నా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరు అనేది, మంత్రి నారాయణ గారు. అన్నా నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇదే మంత్రి నారాయణ గారు నాలుగు సంవత్సరాల పది నెలల పాటు మంత్రిగా ఉన్నాడు, ఎప్పుడైనా మనకి కనిపించాడా అని అడుగుతా ఉన్నానన్నా. ఆయనకున్న విద్యా సంస్థల్లో ఏ రోజైనా ఎవరికైనా కానీ ఒక్క రూపాయి అయినా తగ్గించాడా?
నారాయణ హాస్పిటల్స్కి వెళితే ఏ రోజైనా పేదవాడికి ఒక రూపాయి తగ్గించాడని అడుగుతా ఉన్నా. నారాయణ కాలేజీకి వెళ్తే, హాస్పిటల్కి వెళ్తే రెండు వేలు మూడు వేలు తగ్గినా చనిపోయిన కుటుంబాలు ఎవరైనా బాడీని ఇవ్వమంటే కూడా మూడు వేల రూపాయలైనా సరే కట్టందే బాడీ అనేది హాస్పిటల్ ఉందంటే అది నారాయణ కాదని అడుగుతా ఉన్నానన్న. ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, వాళ్ళు చెప్తున్నారు వంద కోట్లు పెడతాం, యాభై వేల సెల్ ఫోన్లు ఇస్తాం, కుంకుమ బర్రెలు ఇస్తాం, నేను డబ్బుతో కొంటానని. ఈ రోజు నా దగ్గర డబ్బు లేదు, కానీ జగనన్నని అభిమానించే ప్రతి గుండె, రాజశేఖర్ని అభిమానించే ప్రతి గుండె ఈ రోజు నా వెంట ఉంది. ప్రజలు నా బలం నా వెంట ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాల పాటు జగనన్నకి ఒక నమ్మకమైన సైనికుల్లా పనిచేశా. నెల్లూరు నగర ప్రజలకి పొద్దున్నేస్తే ప్రతి ఒక్కరికి గడప తొక్కుతూ మీ అందరి ముందున్నా. ఈ రోజు మీ అందరి ముందు ఒకటి అడుగుతున్నానన్నా, నా జీవితం పది సంవత్సరాల పాటు మీ మధ్యలో గడిపా. ఈ రోజు డబ్బున్నోడు వచ్చి డబ్బుతో నేను కొంటాను, ఈ రోజు నేను డబ్బుతో గెలుస్తానని చెప్తా ఉన్నాడు. నా జీవితం మీ చేతుల్లోనే ఉంది, మీ ఆశీస్సుల చేతుల్లోనే ఉందని చెప్పి తెలియజేస్తున్నా. నన్ను నాయకుడిగా ఈ రాష్ట్రంలో పెంచుతారా దించుతారా కూడా నెల్లూరు నగర ప్రజలు మీ చేతుల్లో, మీ దీవెనలోనే ఉందని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నానన్న. నాకు తెలిసిందల్లా ఒకటే, పొద్దున్న లేస్తే ఏదో ఒక ప్రాంతంలో తిరుగుతూ ఎవరో దగ్గర కడుపు కడుగుతాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నానన్న, ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఈ రోజు నా మీద ఒక అవినీతి మచ్చ కూడా వేయలేకపోతున్నారు అంటేనే ఐదు సంవత్సరాలు నిజాయితీగానే బ్రతికాను, మీ మధ్య గడిపాను, మీతో ఉన్న ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల కన్నా కూడా సోదరులుగా, బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా బతికాను ఐదు సంవత్సరాల పాటు. ఈ రోజు ఒక మాట అడుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు నారాయణ గారికి ఓటు ఏమడుగుతున్నారన్నా? నారాయణ సార్ సార్ సార్కి ఓటేమని అడుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ మీ బిడ్డకి, మీ తమ్ముడికి, మీ అన్నకి, మీ స్నేహితుడికి ఓటు అడుగుతా ఉన్నారు. అక్కడ గులాంగిరి ఉంది, ఇక్కడ ఆప్యాయత ఉందని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. సాయం చేయండి అన్న. నా జీవితం ఈరోజు మీ అందరూ కూడా చూస్తున్నారు, ఎక్కడ పోయినా ఐదు అంటున్నాడు, పది అంటున్నాడు ఓటుకి. మన డబ్బే అది, ఇళ్ల పేరు మీద దోచుకున్న డబ్బేదంతా కూడా, మూడు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు దోచుకున్న డబ్బేదంతా కూడా ప్రతి రూపాయి కూడా కక్కించుకుందాం, మన డబ్బులు మనం వెనక్కి తీసుకుందాం, తీసుకొని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసుకుందాం అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నానన్న. మీ దీవెనలు ఆశీస్సులు ఇవ్వాలా, జగనన్నకి సాయం చేయండి, మాకు సాయం చేయమని అడుగుతా ఉన్నా. కాబట్టి రెండు రోజుల నుంచి నేను ఎప్పుడో ఒకటిన్నర సంవత్సరం క్రితం ఒక కార్యకర్తల సమావేశంలో నేను మాట్లాడిన మాటలు, ఒక యుద్ధానికి సంబంధించి సైనికుడు వెళ్ళి ఆ సైనికుడు ముందు కేవలం ఒక సైనికుడు యుద్ధానికి పోతే అతనికి సైనికుడికి ఉన్నది రెండు మాటలే ఉంటాయి, చచ్చిపోవడమా చంపడమా అయ్యే ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనం పోరాటం చేయాలని నేను సంవత్సరం క్రితం మాట్లాడితే దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ ఎల్లో మీడియాతో నేను ఎన్నికల్లో మాట్లాడాలని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తూ భయంతో ఎన్నికలు చేయాలంటే నేరుగా మాట్లాడుకుందాం మగాడిలాగా, వెనక నుంచి చిల్లర రాజకీయాలు కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చెప్తున్నారు రోజుకొకటంట నేను పాత పేదల కోసం ఐదు వేలలో కొట్లాడుతుంటే నేను ఐఏబీ మీటింగ్ లో నారాయణ నిలదీసింది, రోజుకొక వీడియో వేస్తారంట. రోజుకొకటి కాదు గంటకు ఒకటి వేసుకోమని చెప్తా ఉన్నా. నీకు చేతనైతే నీ ఎల్లో మీడియా తర్వాత ఇరవై నాలుగు గంటలు వేసుకో, నాకు ఇబ్బంది లేదు, నెల్లూరు నగర ప్రజలు నన్ను నమ్ముతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నీలాగా నీలాగా ఎనభై మంది పసిబిడ్డలు నీ కాలేజీలో చచ్చిపోయారు. నేను అడుగుతున్నా, ఒక్క కుటుంబానికి వెళ్ళా తల్లిదండ్రులు నువ్వు ప్రోత్సహించావని అడుగుతున్నా, వెళ్ళి ఓదార్చావని అడుగుతున్నా. ఒక్క కుటుంబానికి వెళ్ళి ఓదార్చావా? లే. నువ్వో మానవత్వం గురించి నాతో మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నీ కూతుర్ల కన్నా ఒక చిన్న అమ్మాయి, ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మాయి, మూడు సంవత్సరాల క్రితం నీ మెడికల్ కాలేజ్లో చచ్చిపోయింది. నువ్వు మంత్రిగా ఉన్నావు అప్పుడు, నువ్వు మంత్రిగా అదే క్యాంపస్ లో ఉన్నావు. నీ ఇంటి పక్కన వంద మీటర్లు కూడా లేదు, వంద అడుగుల దూరంలో ఆ బిడ్డ చచ్చిపోయింది. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఆ రాత్రి అక్కడే ఉన్నావు. ఏ ఆ కూతుర్ని పోయి చూసావా, ఆ బిడ్డని పోయి నువ్వు చూసావని అడుగుతా ఉన్నా. నీకున్న కూతురు కన్నా చిన్న వయసు ఆడపిల్ల నీ కాలేజీలో చనిపోతే కనీసం పోయి చూడని మృగం నువ్వు అని అడుగుతా ఉన్నా. నువ్వా మానవత్వం గురించి మాట్లాడుతున్నావు. డబ్బు ముఖ్యం కాదు, ఈ రోజు డబ్బు ఉంటుంది, రేపు పోతుంది. కానీ అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఇంక ఎంతమంది బిడ్డలు చనిపోతారు ఒక్కసారి ఆలోచించేమని అడుగుతా ఉన్నా. ఈరోజు కొందరు మాట్లాడుతున్నారు, వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా, నీ బిడ్డగానే కాలేజీలో చనిపోయి ఉంటే ఇలాగే మాట్లాడుతా ఉన్నా నారాయణ గురించి అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు, మా గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, నాలుగు సంవత్సరాల పది నెలలు నీకు ప్రజలు కనిపించలేదా? నాలుగు సంవత్సరాల పది నెలలు ఏ రోజు నీకు కనిపించలేదు? నేను డెవలప్మెంట్ చేశాను, డెవలప్మెంట్ ఏం చేశావు నువ్వు? డెవలప్మెంట్ పదకొండు వందల కోట్లు నెల్లూరు నగర ప్రజల మీద అప్పేసావు హడ్కో రుణంలో. నూట యాభై కోట్లు నెల్లూరు నగర కార్పొరేషన్ కట్టాలా, పన్నులు నేను కట్టాలా? ఇల్లు కట్టానన్నావు, చదరపడుగు వెయ్యి రూపాయలు దాటదు అపార్ట్మెంట్ కడితే. నువ్వెంత వసూలు చేసావు? రెండు వేలు. మూడు లక్షల నుంచి నాలుగు లక్షల పేదల మీద అప్పేసావు, ఐదు వందల కోట్ల దోపిడీ చేసావు. నువ్వా మాట్లాడతావు? ఒక్క మాట చెప్తున్నా, మనం నారాయణకి ఓటేస్తే ఒకటే పెడతాడు మనకి, హంగనామాలు పెడతాడు, పెట్టి చెప్పమంటాడు, నారాయణ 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 అని చెప్పమంటాడు మనకి. ఆలోచన చేయండి అమ్మా మీ అందరినీ కూడా. పెద్ద బిడ్డ మంచి చేస్తాడు, చిన్న బిడ్డ సోదాగా తిరుగుతుంటాడు అనుకుందాం. ఇద్దరు బిడ్డలు కూడా మంచివాడు, మంచి పని ఒకటి చిన్న సోదా పని చేసినంత మాత్రాన నీ బిడ్డ కాకుండా పోరు కదమ్మా. అలాగే నేను మంచి చేస్తుంటే పెద్ద బిడ్డ అనుకోండి, చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటే చిన్న బిడ్డ అనుకోండి, అంతే మాత్రం మీ బిడ్డను మాత్రం కాదనుకోవద్దని చెప్పి దూరం చేయొద్దని చెప్తున్నా. మీ ఓటుని ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీగా ప్రభాకర్ అన్నకి, రెండోది మనకి. జగన్ అన్న వస్తున్నాడు, మనకి సీఎం అవుతున్నాడు. ఖచ్చితంగా ఎవడు ఆపినా ఆపకపోయినా, ఏమి పొంగు దండాలు పెట్టినా, వంగి ఇలా దండం పెట్టినా ఓట్లు పడవు. చూసాం మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఎంత దిగజారుతాడంటే కూడా నేను చూసాం. మామూలుగా కొత్తగా ఎప్పుడూ లేని విధంగా ఇట్ట పెట్టేస్తున్నాడు ఓటు. చూసారమ్మా? చూశారు కదన్నా? ఎన్ని వంగినా వంగి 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 దండం పెట్టినా ఓటు మాత్రం ఈసారి ఫ్యాన్కే. జగనన్న ముఖ్యమంత్రి అవడం తథ్యం. కాబట్టి జగన్ రావాలి, జగన్ రావాలి, జగన్ పప్పును వీధిలో కూడా తిరిగేశాడన్న అన్న ఇలా వస్తాడు.